పదాలు తెలియని పెదాల అమృతవాక్యం అమ్మ. ఆమె చల్లని ఒడిలో మొదలైంది నా యొక్క జన్మ. కడుపులో నేను తన్నుతున్నా కని పెంచే బంధమే అమ్మ. కన్న బిడ్డను కడుపులో పెట్టుకుని చూసుకునే గొప్ప దైవమే అమ్మ. నా మోము చూడకముందే, నా స్వరము వినకముందే, నా గుణం తెలియకముందే నన్ను నన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి అమ్మ. ఎటు చూసిన ప్రేమతో కూడిన నీ రూపం నాకు దైవ స్వరూపం. నిస్వార్థమైన ప్రేమకు గుర్తుగా దేవుడు పంపిన నిలువెత్తు రూపం. ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము నీ యొక్క రుణం. గుడి లేని దైవం అమ్మ, కల్మషం లేని ప్రేమ అమ్మ, అమృతం కన్న తీయనైన పలుకు అమ్మ, నా గుండె పలికే ప్రతి మాట అమ్మ. అమ్మంటే తెలపడానికి భాష చాలదు, అమ్మ గురించి చెప్పాలన్న ఆశ ఆగదు. మరో జన్మంటూ ఉంటే నీకు అమ్మగా పుట్టాలని ఉంది.